సహకార బ్యాంకు సేవలను ఘనపురం మండల పరిధిలోని రైతులు సద్వినియోగం చేసుకోవాలని MLA గండ్ర సత్యనారాయణరావు కోరారు. ఈ మేరకు శుక్రవారం జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ మార్నేని ఉపేందర్రావుతో కలిసి DCC బ్యాంకును వారు ప్రారంభించారు. రైతుల కోసం అనేక రకాల సబ్సిడీల ద్వారా రుణాలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా పనిముట్లు, ట్రాక్టర్ల వంటి వాటిని సులభంగా పొందవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. అంతేకాకుండా ఈ కేంద్ర సహకార బ్యాంకు సుమారు 30కి పైగా శాఖలున్నాయని, మంచి లాభాల బాటలో నడుస్తుందని తెలిపారు. అదేవిధంగా ఈ బ్యాంకులో ఖాతాదారులు డిపాజిట్ చేసుకుంటే అన్ని బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ రేట్లు ఇస్తున్నట్లు తెలిపారు.
ఆంధ్ర బ్యాంకులో ఏజీఎంగా పనిచేసి ఈరోజు సహకార బ్యాంకును డిపాజిట్స్ కానీ 18 బ్యాంకులు ఉన్నటువంటి బ్యాంకులను 32 బ్యాంకులుగా ఈ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అభివృద్ధి చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే రైతులు కూడా ఈరోజు డిపాజిట్లను పెంచి ఈరోజు రుణాలు ఏదైతే గోల్డ్ లోన్స్ కానీ, ఈరోజు విదేశాలకు పోతే రుణ సౌకర్యం కల్పించడం కానీ, అదేవిధంగా రకరకాల క్రాప్ లోన్స్ కానీ, కోఆపరేటివ్ బ్యాంకులో రూల్స్ను కొద్దిగా సడలించి ఈరోజు రైతులకు రుణ సౌకర్యము గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములకు మరి ఇండ్ల రుణాలు కానీ కల్పించడం సంతోషకరం. ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరు కూడా చాలా మంచి రైతులు. ఇక్కడ బ్యాంకును కూడా అభివృద్ధి చేస్తాం. గణపురంలో బ్యాంకు కానీ, స్థలం కానీ, చిట్యాల కానీ, భూపాలపల్లిలో కలెక్టర్తో మాట్లాడి ఒక వారం రోజుల్లో మీకు బ్యాంకును స్థలాన్ని చూపించే కార్యక్రమం నేను బాధ్యత తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
10 లక్షల లిమిట్ వరకు కూడా ఆ రుణాలు కూడా ఇస్తున్నాం. మన రైతు కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలు కమర్షియల్ బ్యాంకు పోతే విద్యా రుణాలు ఇవ్వాలంటే వాళ్ళు మనకు సిటీ ప్రాపర్టీస్ అడుగుతుంటారు కామన్గా. కానీ మేము లోకల్గా రైతు వ్యవసాయ భూమి ఉన్నట్టు అటువంటి రైతు కుటుంబాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వ్యవసాయ భూమిని విద్యా రుణాలు కూడా ఇస్తున్నాం. దాదాపు 30 లక్షల వరకు కూడా ఇచ్చి దాదాపు అనేక మంది పిల్లలను, దాదాపు 200 మంది పిల్లల వరకు ఇప్పటి వరకు విదేశాలకు కూడా పంపించడం జరిగింది. ఆ రుణాలు కూడా మనం ఇక్కడ ఇచ్చుకోవచ్చు, ఇదే బ్యాంకు నుంచి మనం ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా మరి ఎస్హెచ్జి గ్రూప్లకు కూడా ఇస్తున్నాం. బంగారు రుణాలను, బంగారంపై రుణం కూడా వెంటనే సత్వరంగా వచ్చిన 10 నిమిషాల్లోనే ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మరి ఇతర ఇంకా అనేక ఇండ్లు కట్టుకోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుంటే మ్యాక్సిమం మీరు ఇచ్చే అసెట్ని బట్టి 30 లక్షల వరకు, మండల కేంద్రం అయితే 50 లక్షల వరకు, మరి మున్సిపాలిటీ అయితే 70 లక్షల వరకు కూడా మీకున్న సిబిల్ స్కోర్ తోటి చూసుకొని ఆ రుణాలు కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా, రైతు కుటుంబాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇస్తున్నాం. అదేవిధంగా ఇంకా చాలా జేఎల్జీ రుణాలు కానీ ఇతర రుణాలు కానీ చాలా వరకు ఇస్తూ బ్యాంకు ముందుకెళ్తున్నది. చాలా వరకు వ్యాపార రుణాలు కూడా ఇస్తున్నాం. ఆ విధంగా చిరు వ్యాపారులకు కూడా ఇస్తున్నాం. ఈ విధంగా అనేక రకాలుగా రుణాలు ఇస్తున్నాం. ఇలా ఎలాంటి సెక్యూరిటీ లేకుండా ఇచ్చేది ఒక ఎస్హెచ్జి రుణాలు మాత్రమే. ఎలాంటి షూరిటీ లేకుండా మహిళలకు మాత్రం ఇస్తున్నాం. వాళ్ళు కూడా 100% బ్యాంకుకి వచ్చి కడతారు. ఏ మాత్రం టైం టు టైం కట్టేది మహిళలు. తర్వాత మన రైతు సోదరులు కూడా ఇప్పుడు చాలా కొంత మెరుగ్గా ఉన్నారు. అప్పటి లెక్క కాకుండా ఇంకా కోఆపరేటివ్ బ్యాంకు వాళ్ళు వచ్చిరంటే తలుపులు పీకుతారా, మరి టీవీ ఈ బిందెలు పట్టుకపోతారా, ఇవి పట్టుకపోతారా అని ఒక ఆందోళన ఉండే. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. తీసుకుంటున్నారు, టైంకు చెల్లిస్తున్నారు.